Afzalgunj, Ramgopalpet, Banjara Hills, O U City, Mahankali market, Madhapur, Pahadi Sharif, Sanjeev Reddy Nagar, Gachibowli, Falaknuma, Madhapur, ఇవన్నీ కార్ఖానా, ఇవన్నీ పోలీసుల్లో కూడా వీళ్ళ మీద కేసులు ఉన్నాయి. పాత పాత కేసులు వీళ్ళ మీద.
అన్నిటికీ ఒకటే ఆటో ఆటో వాడుతున్నారు సార్ వీళ్ళు.
అప్పటి నుంచి మారుస్తుంది. మొన్న వేరే ఆటో తీసుకున్నాం. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ పాటికి అమ్మేయాలి. ఇన్ని రోజులు పనిచేయదు ఆటో.
రెంట్ రెంట్ తీసుకుంటారా సార్, కొంటారు సార్ వాళ్ళు?
వీళ్ళ ఫ్రెండ్కి, వీళ్ళ తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకుంటారు. తీసుకుని వాడుకుని అభ్యసి వాడేసి
మరి కేసు అయినప్పుడు అతనికి తెలియదా సార్?
ఎవరికి
ఇప్పుడు ఎవరైతే ఫ్రెండ్ వాళ్ళ అలా తీసుకుంటారు కదా, వీళ్ళకు కేసు అయితే కదా బండి మీద.
వాళ్ళకి తెలియదు. వాళ్ళు కూడా డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది దీంట్లో. వాళ్ళు కూడా దీంట్లో అతను కూడా ఈ వెహికల్ అందుకే సీజ్ చేస్తున్నాం. ఇంతకుముందు దాంట్లో కూడా సీజ్ చేసిన పాత రికార్డ్స్ చూస్తే మనకు తెలుసు, అది కూడా సీజ్ చేసి ఉండొచ్చు. అవన్నీ కూడా వెరిఫై చేయాలి రికార్డ్స్. ఎందుకంటే పాత రికార్డ్స్ టూ థౌసండ్ సిక్స్టీన్ ఉంది, two thousand eleven, two thousand seventeen, twenty twenty ఉన్నాయి, ట్వంటీ ట్వంటీ టూ కూడా ఉన్నాయి. వీటిలో వీళ్ళ మీద ఆల్రెడీ వీళ్ళ మీద ఆల్రెడీ పాత సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేయడం జరిగింది.
అంటే ఈ మొబైల్స్ అన్ని కంప్లైంట్స్ ఏమైనా సార్?
వీళ్ళ ఏరియాస్ లో ఒకతని మీద ఫలక్నామాలో ఉంది, ఒకతని మీద శాలిబండలో ఉంది, ఒకతని మీద కామాటిపురంలో ఉంది, ఒకతని మీద బోయినపల్లిలో, మన కార్ఖానాలో నాలుగు షీట్స్ వీళ్ళ మీద సస్పెక్ట్ షీట్స్ ఉన్నాయి. కొంతకాలం మానేశారు, ఇరవై రెండు నుంచి మానేసి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టారు.
Only mobiles sir sir వీళ్ళు?
Only mobiles, exclusive mobiles.
Sir, విదేశాలకు కూడా పంపుతున్నారు ఈ ఫోన్లు అని చెప్పి.
అంటే ఈ ఫోన్ మన జగదీష్ మార్కెట్ ఫర్దర్ గా ఏమైతే ఉంటుందో కొనుక్కున్న వాళ్ళు, అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ వాక్ వాకింగ్ ఎవరైతే వస్తారో జగదీష్ మార్కెట్ లో కొనుక్కోవడానికి చాలా మంది వస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని షాపులకి వెళ్ళి బార్గెన్ చేస్తారు. బార్గెన్ చేసినప్పుడు ఐదు వేలు సెకండ్ హ్యాండ్ కొనడానికి కొంతమంది వస్తారు. వచ్చినప్పుడు పదివేలు ఎంత కొంత అడుగుతారు అనుకోండి, వీళ్ళు వాళ్ళని ఐడెంటిఫై చేస్తారు. ఐడెంటిఫై చేసి పక్కకు పిలిచి మేము అంతకంటే తక్కువ ఇస్తాం, మా దగ్గర మంచి కూడా అని చెప్పేసి వాళ్ళకి అమ్మేస్తుంటారు. అట్లా చేయడం మొదలు పెడుతున్నారు వీళ్ళంతా. కాబట్టి ఆ కొనుక్కునేది ఎవరు తెలియదు. వీళ్ళు పోయిన వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినప్పుడు మనం ఐఎంఈఐ తీసుకుంటాం, అంటే దాని నెంబర్ తీసుకుంటాం. అది ట్రాక్ చేయడం, అది ఇప్పుడు నెంబర్ మారిపోయినప్పుడు ట్రాక్ అయ్యే అవకాశం తక్కువ ఉంటుంది.
అంటే ప్రతిసారి సైబర్.